శ్రీ వాల్మీకి రామాయణ్ భవన్. ఇక్కడ రామలక్ష్మణులు ఆడుకునేవారని ప్రశస్తి ఇక్కడ ఈ భవనం నిర్మించడం జరిగి ఉంది. ఇది అయోధ్య నగరికి సంబంధించిన వీధులు. ఇది మఠం. శ్రీ స్వామి మణిరామ్ దాస్ జీ మహారాజ్ కి భవంతి. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. అయోధ్య రోడ్డు మార్గం ఇలా ఉంది. ప్రతి దుకాణం పైన కూడా ఇటువంటివి మాత్రమే ఉంటాయి. వైష్ణవ, శైవ గుర్తులు మాత్రమే ఉంటాయి. వేరే డిజైన్ చేయడానికి అనుమతి లేదు. చూడండి, ఖచ్చితంగా హిందుత్వం మాత్రమే కనిపించాలి ఈ మార్గంలో. ఇది యోగి ఆదిత్యనాథ్ యొక్క హైందవ శక్తి, హైందవ విధానం. స్పష్టంగా ఆయన వ్యతిరేకతను తొలగించారు, హిందూ వ్యతిరేకతను తొలగించారు, హిందూ వ్యతిరేకతను పేరు పారేశారు. ఇది ఒక మందిరం ఉన్నట్టుంది. జై శ్రీరామ్.
ఇదేదో భవనం లాగా ఉంది, ఏం భవనమో తెలియట్లేదు, చూద్దాం. చాలా ఓల్డ్ సిటీ, పాత సిటీ ఇది. అప్పటి కట్టడలో మనం ఇక్కడ చూడొచ్చు. చాలా మఠాలు ఉన్నాయి, చాలా గురువులు ఇక్కడ నివాసం చేస్తూ ఉన్నారు. వారి గురు పరంపర, శిష్య పరంపర కొనసాగుతూనే ఉంది. బాయ్. ఇప్పుడు మందిరానికి ప్రవేశం దగ్గరలోకి వచ్చాము మనం. ఇక్కడ నుంచి ఎంటర్ అవ్వాలి మనం. మళ్ళీ వీడియోలో కలుద్దాం. క్యూ ఇలా స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది క్యూ. రోడ్డు మార్గం నుండే క్యూ పెట్టేశారనమాట. ఎందుకంటే భక్తులు ఇబ్బంది పడకూడదు కదా అని రోడ్డు మార్గం నుంచే డైరెక్ట్గా పెట్టేశారు. మనం ఇలా వెళ్తూ ఉండాలి రోడ్డు మార్గంలోనే, వేరే వాహనాలకు అనుమతి లేదనమాట. రోడ్డు మార్గంలోనే ఇలా మందిర మార్గం ఇది. ఇక్కడ వేరే వెహికల్స్ ఏం రావు. ఇలా లైన్ పోతూ ఉంటుంది రోడ్డు మార్గం. డిజైన్స్ ఒకే విధంగా ఉంటాయి. ఇది ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారమే ఉంటుంది. ఇంతే, ఈ డిజైన్ మార్చడానికి లేదు. షాపులు చూడండి, పూర్తిగా ఏరిపారేశాడు విధర్మీయుల్ని అందరినీ కూడా పక్కకు పెట్టేశాడు. రామ మందిరం దగ్గర వాళ్ళకేంటి పని? రామభక్తి లేదు, రామసేవ లేదు, కాబట్టి వారికి అవకాశం లేదు. మీ ధర్మాన్ని విడితే హిందూ ధర్మంలోకి వస్తే వాళ్ళకి అవకాశం, అంతే కదా. విధర్మీయులకి ఎందుకు ఇవ్వాలి మన ధర్మంలో? వాళ్ళకి మన భక్తి భావం లేనప్పుడు ఆ వస్తువులు తీసుకోవడం వల్ల మనకు ఆ పుణ్యం ఎలా దక్కుతుంది? భక్తితత్వం లేని పూజ ఎందుకు? శ్రీ రాజ్దార్ మందిర్ దర్శన్ మార్గ.
इतना तो टेढ़ा मेढ़ा नहीं होता ना, ये घर तक पहुंच जाएगा।
ఒకే డిజైన్ షాపులన్నిటికీ, వేరే వాడు వచ్చేదానికి లేదు, ఉండేదానికి లేదు. చూడండి, అది హిందువుగా ఉన్నవాడు, హిందూ ధర్మానికి కట్టుబడి ఉన్నవాడు అధికారంలోకి వస్తే ఎంత మంచి జరుగుతుంది హిందువులకి. వాళ్ళ శక్తి, వాళ్ళ యొక్క జీవన వికాసం ఎంత వృద్ధి చెందుతుందని చెప్పడానికి ఇది. అంతకన్నా మించి సుఖశాంతులు లభిస్తాయి వాళ్ళకి, హిందువులకి. ప్రపంచం కూడా సుఖశాంతిగా ఉంటుంది హిందుత్వంలో ఉంటేనే. వేరే మతాలలో సాధ్యం కాని పని అది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి వాతావరణం. ఇది మన కదా భారతదేశం అంటే, ఇది కదా హిందూ దేశం అంటే. చూడండి, అది యోగి ఆదిత్యనాథ్. చూడండి, ఒక హిందువుగా ఉన్నవాడు, నిష్ఠగా ఉన్నవాడు, ధర్మం కలిగిన వాడు, విధర్మిని వ్యతిరేకించడం లేదు, స్వధర్మాన్ని రక్షిస్తున్నాడు. ఇంతి తేడా, ఇది గమనించాలి. జై శ్రీరామ్.
बाहर निकलने के लिए ही बनाया हुआ है। धक्का मुक्की करने का प्रयास बिल्कुल न करें।
ఇది హనుమాన్ నది, శ్రీ హనుమాన్ జీ, శ్రీ హనుమాన్ గడి. జై శ్రీరామ్. ఈ గుడులు ఆక్రమించిన ప్రాంతాల నుంచి తొలగించి మార్గాలు ఇచ్చారు. చూడండి, గుడి మార్గాన్ని మూసేస్తుంటే వీళ్ళు ఆక్యుపై చేసి ఇల్లులు కట్టేస్తున్నారు. వాళ్ళ నుంచి తిరిగి స్వాధీనం చేసుకొని గుడికి అప్పగించడం జరిగింది. వాళ్ళ ప్రాంత భాగాన్ని అలాగే వదిలేశారు. గోడలు మాత్రం మనకు కనబడుతున్నాయి చూడండి. గోడలు వాళ్ళు కట్టిన గోడలు వదిలేసి గుడి జాగాన్ని మాత్రం స్వాధీనం చేసుకొని కడుతున్నారు. ఇది రామ మందిరం. జై శ్రీరామ్. ఒకవేళ మనము హిందూ దేశంగా మారితే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు మీరు అయోధ్య చూస్తే అర్థమవుతుంది. అయోధ్య హిందూ దేశం అని స్పష్టంగా చెప్పవచ్చు, హిందూ స్వరాష్ట్రం అని చెప్పవచ్చు. ఈ అయోధ్య నగరంలో పూర్తిగా హిందూ దుకాణాలే వెలుస్తాయి హిందూ గుడుల దగ్గర. దీనివల్ల వీళ్ళు విధర్మీయులు ఎవరైతే ఉన్నారో, హిందువులు కాని వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని ఆచరించి ఇక్కడ పనిచేయడానికి వీల్లేదు. అందువల్ల హిందూ విశ్వాసాలు దెబ్బతినవు. పరస్పరం విరుద్ధ భావాలతో ఎందుకు జీవించాలి? ఒకే చోట ఎందుకు జీవించాలి? వారు వారి స్థానంలో జీవించనేయండి, మనం మన స్థానంలో జీవిస్తాం.
కలిసిమెలిసి జీవించాలంటే సదభిప్రాయాలు ఉండాలి కదా. లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి నడుస్తూ ఉంటుంది కాలం. ఇది కరెక్ట్ కాదు. దానివల్ల హిందువులు మోసపోతున్నారు. ఎంతగా మోసపోతున్నారంటే వారి స్థానం నుంచి వాళ్ళు నెట్టివేయబడుతున్నారు, గెట్టివేయబడుతున్నారు, ఈ దేశం నుంచి వెలివేయబడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రపంచం నుండి తొలగించబడుతున్నారు హిందువులు. అటువంటి స్థితిలో నేడు భారతదేశం ఉంది. దీనిని గమనించే మన హిందువులు, సాధువులు, సన్యాసులు కూడా రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితి ఏదో ఏర్పడింది. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో సాధువుగా ఉన్న వ్యక్తి, మఠాధిపతిగా ఉన్నటువంటి వ్యక్తి, గోరఖ్పూర్ మఠానికి అధిపతిగా ఉన్న వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు. కారణం ఏమంటే విధర్మీయులు రాజకీయ నాయకులు గెలిచినా కూడా వారి స్వార్థ బుద్ధితో ఏం చేస్తారంటే సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తారు.
भैया 200 रुपये तेल में अप डाउन करी हो ये लो भैया।
దీనివల్ల ఏమవుతుందంటే వారిని సంతుష్టపడడానికి అధర్మాలు స్వయంగా మనమే చేయించడం, వాళ్ళ దగ్గర వాళ్ళ అధర్మాలు ప్రోత్సహించే చట్టం విధంగా చట్టాలు చేయడం, ప్రోత్సాహంగా వారికి నగదు ఇవ్వడం ఓట్ల కోసం, ఇట్లా రకరకాల పనులు వీళ్ళు ఓట్ల కోసం చేసే రాజకీయ నాయకులు భారతదేశాన్ని, హిందువులను తుడిచిపెట్టేస్తున్నారు. ఈ రాజకీయ నాయకుల నుంచి బయటపడాలంటే ఒకటే మార్గం, హిందువుల ఐక్యత. కానీ ఆ హిందువుల ఐక్యత ఎలా సాధ్యమవుతుంది? వీరికి వీరి కుటుంబమే ముఖ్యం, దేశం ముఖ్యం లేదు. కుటుంబాలు ఉండాలన్నా కూడా, బాగుండాలన్నా కూడా దేశం ఎంతో ముఖ్యం. దేశాన్ని బట్టే పరిపాలన ఉంటుంది. ఆ దేశ పరిపాలన మారితే హిందువుల కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి. దానికి మీరు చూసుంటారు, గత 70 సంవత్సరాల కాంగ్రెస్ చేసిన విచ్ఛిన్నం ఎట్లా అయితే కాదు. ఉమ్మడి కుటుంబాలు కనీసం ఇప్పుడు ఊరికి ఒకటి కూడా లేవు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎంతో ఆనందంగా ఉండేవి, కష్ట సుఖాలు సమానంగా పంచుకునేవాళ్ళు, వాళ్ళకి రక్షణగా ఉండేది, వాళ్ళకి గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉండేటివి, సమాజంలో శాంతి ఉండేది. కానీ నేడు ఏమైంది, ఎవ్వరికి వాడు ఒక కుటుంబంలోనే విచ్ఛిన్నం అయిపోయినారు. అన్నకు చూస్తే తమ్ముడు కాదు, చెల్లెలికి కాదు, నాయనకి, బిడ్డలకి, బిడ్డలకి తల్లిదండ్రులకు కాని పరిస్థితి. స్వార్థం పెరిగిపోయింది. ఈ స్వార్థ బుద్ధి వల్ల అన్నిటి కారణం ఏంటంటే చిన్న కుటుంబం, చిరు కుటుంబం ఇలా విడగొట్టడం. దానివల్ల ఏమైంది, విడిపోయిన కుటుంబాలు ఈరోజు విచ్ఛిన్నమవుతున్నాయి. అధర్మీయులకు, విధర్మీయులకు వాళ్ళు సులభంగా లక్ష్యమైపోయారు. వారు చెప్పే ప్రలోభాలకు, కుట్రలకు ప్రోద్బలాలకు, లగ్జరీ లైఫ్కి వాళ్ళు బానిసలుగా మారిపోతున్నారు. వీరిని వారు ప్రోత్సహిస్తారు రకరకాల మార్గాల్లో. అదేవిధంగా రకరకాలుగా వీరికి సుఖాలను పరిచయం చేస్తారు, ఎంజాయ్ ఎంజాయ్ అని. దానివల్ల ఏమవుతుంది, వీళ్ళు ధర్మాన్ని వదిలేస్తాడు, తల్లిదండ్రులు వదిలేస్తాడు, నీతి నియమాలు వదిలేస్తాడు, స్వార్థంగా జీవించడానికి ప్రారంభిస్తాడు. ఫలితం అధర్మం. దానివల్ల దేశం విచ్ఛిన్నం, కుటుంబం విచ్ఛిన్నం, సర్వనాశనం. హిందూ అనేవాడు ఉండడు. ఇది సింపుల్ లాజిక్. ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా హిందువులు ఎవడే కానీ ఈ యొక్క ఐక్యత దృక్పథం ఆలోచించడం లేదు. ఎవరికి వాడు యమునా తీరే స్వార్థాన్ని వదలడం లేదు, త్యాగం చేయడం లేదు. దానివల్ల ఏమవుతుంది, ఈ విధర్మం పెరిగిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనము రాజకీయంగా ఒక్కటిగా ఉండాలి. రాజకీయంగా హిందుత్వానికి బలమైనటువంటి బీజేపీ వంటి పార్టీలని మనం గెలిపించుకోవాలి. లేదంటే హిందువుల యొక్క నాశనం అతి త్వరలోనే జరిగిపోతుంది. కాబట్టి జాగ్రత్త వహించాల్సిన బాధ్యత ప్రతి హిందువుకి ఉంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీరు హిందువు అయితే అయోధ్యను సందర్శించండి. అయోధ్యలో జరుగుతున్న హిందువుల సంక్షేమం ఆలోచన చేయండి, మీకే అర్థమవుతుంది. జై శ్రీరామ్. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం లాగే లాకర్ సిస్టమ్. ఈ కాకపోతే ఇక్కడ మనకేమవుతుంది, లోపల మీరు చూస్తుంటారు లాకర్స్ ఇలా ఉంటాయి. ఈ లాకర్ల ద్వారా మన ఫోన్లు, ఏదైనా వస్తువులు, బ్యాగులు కావచ్చు, లేదంటే పెన్నులు కావచ్చు, దువ్వెన, ఏది కూడా లోపలికి పంపారు. అవన్నీ కూడా ఎడిట్ చేయాలి. ఇది లాకర్ సిస్టమ్. ఈ విధంగా లాకర్స్ ఉంటాయి. ఈ లాకర్ల ద్వారా చేసిన వాటిని మనకు కీస్ ఇస్తారు, లాకర్ కీ ఇచ్చేస్తారు మన చేతికి. అది ఇస్తే మళ్ళీ వాటన్నింటిని కూడా తీసుకొచ్చి మన ముందర పెడతారు. ఇది ప్రాసెస్. జై శ్రీరామ్. ఇంకా మనం బయట వెళ్ళిపోదాం. ఇంకా నిర్మాణం జరుగుతుంది గుడి, ఇంకా నిర్మాణం జరుగుతూ ఉంది. చాలా పెద్ద టెంపుల్ అవుతుంది ఇది. అద్భుతమైన కట్టడం, నభూతో నా భవిష్యత్తు. ఇప్పుడు మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తున్నాము. లాకర్ కీస్లో ఫోను అవి ఇచ్చాను, అవి తీసుకొని బయటకు వస్తున్నాం. కౌంటర్లు ఇలా పెట్టారు, ఇబ్బంది లేదు. చాలా బాగుంటుంది దర్శనం. దర్శనం అంటే గుడి ఎంట్రన్స్ గేట్ కాడ నుంచి కూడా క్యూ స్టార్ట్ అవుతుంది. రెండు పక్కల కూడా షాపులు ఉంటాయి. నడవలేని వారు, వికలాంగులు వాళ్ళు రోడ్డు మార్గంలో ట్రాలీ ద్వారా వాళ్ళని తీసుకెళ్తారు, ముందుకు తీసుకెళ్తారు. ఈ మార్గాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం బయటకు వస్తూ ఉన్నాం. ఇది శ్రీరాముడి దర్శనం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. भगवान का दर्शन होता है ये భగవాన్. మనం గుడి దగ్గరికి వచ్చాము అని చెప్పుకొని వీడియో తీసుకోవడానికి మనకి ఇది ఒక జై శ్రీరామ్. జై రామ జయ రామ. ఎవ్వడికి కానీ వేరే ఆప్షన్ లేదు. ఈ రోడ్డు మార్గం అంతా హిందువులదే, అంతే. ప్రాంతం అంతా హిందువులదే, అంతే.